నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం కొంత వైరుధ్యంగా కనిపిస్తోంది. మరోవైపు వల్లభనేని వంశీ ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో ఆయన బెయిల్కి అనర్హుడు అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కస్టడీ పొడిగిస్తున్నటువంటి సందర్భంలో మరోవైపు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అడ్రస్ గల్లంతైనటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. మరోవైపు ఆయన రాకపోగా కల్చర్ ఈవెంట్లో అందరూ కూడా అన్ని పార్టీలు పార్టిసిపేట్ చేసినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కానీ లేకుంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఎక్కడ క్రికెట్కి కానీ లేదంటే కనుక కల్చరల్ ఈవెంట్స్కి కానీ పార్టిసిపేట్ చేయకపోగా మీరు మా గురించి ఎందుకు ఆలోచిస్తారు, మీది మీరు చూసుకోవడం కూడా వైసీపీ సోషల్ మీడియా టీం కూడా కొంత ఆ దిశగానే ఇవాళ ట్రోల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు common voter జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఏంటి మేడం, అమరావతి విషయం తీసుకున్నా కానీ అసెంబ్లీ విషయం తీసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు, మరోవైపు వంశీ ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో బెయిల్ అనర్హుడు అని కూడా తాజాగా కోర్టు నుంచి వస్తున్నటువంటి కామెంట్స్ ఎట్లా చూడాలి మేడం?
మీరు స్టార్ట్ చేశారు నిన్న ఆంధ్రప్రదేశ్ చాలా ఆనందంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉందని.
ఎస్,
దీనికి సరిపడా శ్లోకం మనం చెప్పాలనుకుంటే కనుక సహనా భవతు సహనో గుణక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. దీని శ్లోకానికి మనం మీనింగ్కి వెళ్తే కనుక మే హీ అంటే the లార్డ్ని protect both of us, may he nourish both of us, may both of us make effort for the capacity అంటే నాలెడ్జ్ ఏదైతే ఉందో దాని గురించి, may there shall be peace and peace and let us not have any misunderstanding. నిన్న ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక ఐదేళ్ళు ఆరేళ్ల పాటు జరిగిన ఒక దాన్ని ఏమంటారు ఒక దౌర్జన్యాన్ని, ఒక బాధాకరమైన ఆరేళ్ల జీవితం గడిపిన ఆంధ్రులకు నిన్న రాష్ట్రంలో మొట్టమొదటిసారి కాస్త నవ్వులు పువ్వులు అన్ని వికసించిన నిన్న విరగబడి నవ్వుకున్నారు.
మొత్తం విరగబడి నవ్వుకున్నారు.
చాలా ప్రశాంతత కనిపించింది. ఒక రకంగా చూసుకుంటే ఎస్ ఇది ఒక శుభ సూచకంగా అనిపించింది. అలాగే వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేసుకుని అమరావతి రైతులందరూ మాకు మంచి రోజులు వస్తున్నాయని చాటింపు చేసుకుని వచ్చే నెల మళ్ళీ వాళ్ళు ప్రాజెక్ట్స్ ని పునఃప్రారంభించుకునే స్థితిలో ప్రధానమంత్రి గారిని and so more established guest ని పిలిచి ఆంధ్రప్రదేశ్ చాలా సస్యశ్యామలంగా ఉండబోతుంది. And most importantly Bhutan is suppose to be a happy place in the world. The same way ఈ రోజు ర్యాంకింగ్ లో చూసుకుంటే we are in one thirteenth or one eighteenth position in the happiest place India చూసుకుంటే కానీ, కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం is going to be one of the happy state ever. Amaravati Amaravati is going to be one of the most peaceful state ever అన్న చంద్రబాబు గారి నినాదం ఏదైతే ఉందో అది ట్రూ అండ్ ప్రూవ్ అవుతుంది. లాస్ట్ ఐదేళ్లలో మనం చూసుకుంటే మనం టీవీలు చూసినప్పుడు ఎదిగే రోజుల్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది ఏంటంటే భగవంతునికి భక్తునికి అనుసంధానం చేసేది అంబికా దర్బార్ బత్తి.
అంబికా దర్బార్బత్తి.
కానీ జగన్మోహన్ రెడ్డిని మనం అంబికా దర్బార్ బత్తి కింద ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఐదేళ్లలో ప్రతి ఒక్కళ్ళు ఎంత హింసించాడంటే పరోక్షంగానో ప్రతిపక్షంగానో ఏదో రకంగా కూర్చుని నువ్వు ఇంత నువ్వు ఇంత అని చెప్పి నలిపేసిన ప్రతి ఒక్కడు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడా నన్ను కాపాడు, దేవుడా నన్ను కాపాడని ఏ అంబికా అగరబత్తి తోడు లేకుండా జనాలు వెళ్ళిపోయి దేవుడి కాళ్ళు నొక్కి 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 రాష్ట్రంలో వాళ్ళ ప్రెషర్స్ ఎక్స్ప్రెస్ చేసి చేసి సర్వమత ప్రార్థనలు చేసి ఇతను దింపేశారు.
అంటే ఒక రకంగా నరకం చూపించాడు ఐదేళ్ల పాటు. మనం అర్థం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి టైంలో ఎప్పుడు బిల్లులు పెట్టు, ఫాల్స్ బిల్లులు పెట్టు, డబ్బులు తీసుకో, ప్రాజెక్టులు చేయడానికి మళ్ళీ ఫాల్స్ బిల్లులు పెట్టు, లబ్ధి పొందు, మిగతా వాళ్ళని డెత్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేసేసి చంపేసేయి, డబ్బులు తీసుకో, డబ్బులు ఇలా మార్చాలి అలా మార్చాలి, హవాలా ట్రాన్సాక్షన్ చేయాలి, ప్యాలెస్కి ఏమో బంగారం రూపంలో వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళని చంపేశారు. ఇలా చంద్రబాబు నాయుడు గారి టైంలో చూసుకుంటే మాత్రం బిల్ గేట్స్ వస్తారు మనకి. అక్కడ ఫాల్స్ బిల్లులు, ఇక్కడ బిల్ గేట్స్. ఇది కాదా డిఫరెన్స్ ఆంధ్రప్రదేశ్లో చూడాల్సింది మనం. ఇదంతా కాకుండా వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో మరొక జరిగిన వింత ఏంటంటే, మరి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉండి నాకు ఇన్ఛార్జ్ ఇస్తా అన్నారు అని చెప్పి దాని తర్వాత ఓడిపోయిన తర్వాత పట్టించుకోకుండా ఇన్ఛార్జ్ లేదు, ఏమీ లేదు. And present M L C Y S R C P tenure ఆయనేమో బాబు నేను పోతున్నాను ఇక్కడి నుంచి, ఈ పార్టీతో నాకేం సందర్భం, నాకేం అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారితో ఆల్రెడీ మాట్లాడాను, టీడీపీకి వెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి. అండ్ ఇదంతా వెళ్తున్నప్పుడు ఎవరు ఆపని కూడా ఆపట్లేదంట. అది అది విచిత్రం ఇతని పరిస్థితిలో. అంటే పార్టీకి ఎంత నిర్లక్ష్యం ధోరణి ఉందంటే ఆల్రెడీ ఓడిపోయి కూర్చున్నాము, ఓడిపోయి కూర్చున్నా కూడా మనం వెళ్ళిపోయి ఎమ్మెల్సీని ఆపడానికి ప్రయత్నాలు కూడా చేయరు. అండ్ ఇంకా ఎంత విచిత్రమైన మనుషులంటే వీళ్ళు అసెంబ్లీకి వీళ్ళు కనపడరు, సూక్ష్మ శరీరాల్లో వచ్చి కనపడి వెళ్ళిపో వెళ్ళిపోతూ ఉంటారేమో వీళ్ళందరూ. ఈగలు దోమలు మనకు కనిపించవు చూడండి. ఆ లెక్కన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వచ్చి హాజరు పట్టికలో సంతకాలు పెట్టేసి అటెండెన్స్ చేయించుకుని వాళ్ళ పొజిషన్స్కి ఏమైనా ఊడితే మళ్ళీ రెండోసారి ఎలక్షన్లు పెడితే ఖచ్చితంగా ఓడిపోతాం, వైఎస్ఆర్సీపీకి ఫేస్ వాల్యూ లేదని భయపడి జగన్మోహన్ రెడ్డి వెళ్ళొద్దని చెప్పినా కూడా మేము పోతాం మా దిక్కునని చెప్పి వచ్చి సూక్ష్మ శరీరాల్లో వచ్చి సంతకాలు పెట్టేసేసి ఈ సోకాల్డ్ ఎమ్మెల్యేలు షాకింగ్ ఉండి వీళ్ళందరూ ఎప్పుడొచ్చి సంతకాలు పెట్టారో తెలియదు.
స్పీకర్కే షాకింగ్, ఎప్పుడొచ్చి సంతకాలు పెట్టారు అర్థం కాని పరిస్థితి.
అండ్ ఇదంతా కాకుండా బడ్జెట్ ప్రసంగాలు అప్పుడు ఒక్కొక్కరికి ఐప్యాడ్లు ఇస్తే ఐప్యాడ్లు తీసేసుకున్నారు, నాలుగు సంతకాలు పెట్టేసి నలుగురు మంది ఎమ్మెల్యేలు. ఇదంతా కాకుండా అరకు కాఫీ శాంపిల్స్ ఇస్తే ఆ కాఫీలు కూడా తీసేసుకున్నారు. ఇదంతా కాకుండా అలా ప్రశ్నలు కొన్ని నాలుగైదు ప్రశ్నలు పేపర్ మీద రాసేసి పడేసి ప్రతిస్పందన లేకుండా స్పందన ఏంటో తెలియజేయండి, మా ప్రతిస్పందన మేము యూట్యూబ్లో పెట్టుకుంటాము లేకపోతే మీడియాలో చెప్పుకుంటాం అని చెప్పి పోయారు వాళ్ళు. ఏ రకంగా చూడాలండి వీళ్ళందరినీ? మళ్ళీ ఇలా కాంప్లిమెంట్లు కూడా అవసరం ఆంధ్రప్రదేశ్ నుంచి. అర్హులా అండి వీళ్ళందరినీ ఎథిక్స్ కమిటీ ముందు పెట్టాలని చెప్పి అందరూ అంటున్నారు. ఇప్పుడు they should be facing. Jaganmohan Reddy ఇచ్చిన నినాదం ఏంటి? కనీసం వాళ్ళ పార్టీలో వాళ్ళ అధ్యక్షుడు రాడు. లాస్ట్ టైం అందరినీ సస్పెండ్ చేసిన చంద్రబాబు నాయుడు గారు అంత అరాచక పాలన దూషిస్తారు. Apart from insulting, body shaming, criticising, abusing ఇలాంటి లాంగ్వేజెస్ వాడినా కూడా ఒకే ఒక్కడెళ్ళి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూర్చొని ఫేస్ చేసిన చంద్రబాబు నాయుడు గారు. పదకొండు మంది ఉన్న ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డికి రావడానికి మాత్రం దమ్ము ధైర్యం ఉండదు.
కనీసం ఆడుకోవడానికి కూడా రావట్లేదు. పదకొండు మంది క్రికెట్ టీం లాగా వచ్చి ఆడండి రా బాబు అంటే కూడా ఆడట్లేదు.
వాళ్ళు ఏంటంటే ఆడుకుందాం అని అంటే నాకు గుర్తొచ్చిన రోజా పెట్టింది చూడండి, ఆడుదాం రా, ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్రని.
ఆడదాం మనం.
అది ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుకుంటారా అని జనాలది. అంటే ఏ రకంగా దోచుకుంటాము, మీ వనరులను ఎలా వాడుకుంటాం మేము, ఇది ఒక పేరు పెట్టుకుని దోచుకుని ఖచ్చితంగా లబ్ధి పొందడానికి పెట్టుకున్న ఆడుదాం ఆంధ్ర. ఇది ఆంధ్రప్రదేశ్ని అడ్డంగా ఆడుకున్న క్యాండిడేట్స్ వైఎస్ఆర్సీపీ. ఈ రోజు మనం చూసుకుంటే కనుక ఐదేళ్ల క్రితం మన రాష్ట్రం ఒక రకంగా ఉండేది, ఐదేళ్లు దాటిన తర్వాత ఇప్పుడు ఇంకొక రకంగా ఉంటుంది. అభ్యుదయ భావాలు, దాని తర్వాత ఫోర్ ఫ్రంట్ వారియర్స్ కింద చంద్రబాబు నాయుడు గారు ఆర్ పవన్ కళ్యాణ్ గారు ఆర్ లోకేష్ గారు they taking the state forward. And ఇంత హెల్దీగా ఉన్న అట్మాస్ఫియర్లో మనం ఒకటి గుర్తుంచుకుంటే కనుక మడమ తెప్పుడు, ఇంకేంటండి మడం తెప్పుడు నడుం తెప్పుడా, మాట తప్పుడు నడం మడం తిప్పడు జగన్మోహన్ రెడ్డి.
మాట తప్పడు, మడమ మడ మడమ తిప్పడు.
పోయినసారి బుడమేరు వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఇప్పుడు దాకా మన హోమ్ మినిస్టర్ అడుగుతున్నారు ఆ కోటి రూపాయలు ఎక్కడ ఏ అకౌంట్లో కనపట్లేదని. రాయని పనికి రాని చెల్లుబోని చెక్కులు, పనికి రాని ఆదేశాలు, పనికిరాని మాటలు వాగే నువ్వు తప్ప ఎవరు jagan? కనీసం కోటి రూపాయలు ప్రామిస్ చేసి కూడా ఇవ్వలేవా? చూసే ఆంధ్రులకు చీ ఇది కూడా నువ్వు చేయలేదా మాకు అని చెప్పి ఫీలింగ్ రాదా? అలాంటప్పుడు ఎందుకు ఈ కోటి ప్రగల్భాలు ఇవన్నీ మాట్లాడుతున్నావు? కొంచెమన్నా బేసిక్ సెన్స్ ఉండాలి కదా. ఉన్న పదకొండు స్థానాలు కూడా పోగొట్టుకుందామన్నా ఇలాంటి అబ్యూజివ్ చెత్త మూస్ చేసి ఆంధ్ర రాష్ట్ర జనాలకి ఎవడన్నా ఒక సహాయ నిర్మాణం కింద కోటి రూపాయలు ఇచ్చామనుకున్నారు అనుకోండి, ఇవ్వాలిగా. పవన్ కళ్యాణ్ మొన్న వెళ్ళారు ఎన్టీఆర్ గారి సభ సభకి యాభై లక్షలు స్పాట్లో ప్రసంగించారు, ఇచ్చేస్తాను నేను విరాళం కింద అని. It's a great move అనుకున్నారు అందరూ. It's a great move. అదే ఒక ఎమోషనల్ లీడర్కి ఉన్న క్వాలిటీస్. నువ్వేం లీడర్వి, ఏ క్యాడర్లో వేసుకోవాలి నిన్ను? మమ్మల్ని నొక్కి ఏడిపించడం తప్ప నీకేమొచ్చు? This nothing more than that.
So ఇప్పుడు అసెంబ్లీకి రానటువంటి jagan భవిష్యత్తులో అమరావతి రీస్టార్ట్ చేస్తే, ఇప్పుడు రైతులందరూ కూడా ప్రధాని తీసుకొచ్చి మరొకసారి ప్రాజెక్ట్స్ రీస్టార్ట్ చేస్తున్నటువంటి క్రమంలో పోనీ దానికన్నా జగన్మోహన్ రెడ్డి వస్తాడా అమరావతికి సంబంధించి?
అవును రాజేష్ గారు, ఈ క్వశ్చన్ మీరు అడిగారు, దీనికి ఆన్సర్ కూడా మీరే చెప్పాలి. ఇప్పుడు మీతో చెప్పిస్తాను నేను ఈ ఆన్సర్. మీరు ఒక మకంగా చెప్పండి. పదేళ్ల క్రితం అమరావతి నినాదం మొదలైంది. అమరావతి మన రాష్ట్ర రాజధాని అని చెప్పి అందరూ అనుకున్నారు, శంకుస్థాపన వేశారు.
అవును,
శంకుస్థాపన వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇన్విటేషన్ వెళ్ళిందా లేదా?
వెళ్ళింది.
ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి? నన్ను పిలవద్దు, రాలేదని నా మీద బండేయొద్దు.
అవును,
కానీ ఫ్లోర్ ఆఫ్ the house లో జగన్మోహన్ రెడ్డి అమరావతికి అంగీకారం తెలిపాడా లేదా?
మొత్తం ఆయన మాట్లాడాడు, అంగీకారం తెలిపాడు, మళ్ళీ తర్వాత మళ్ళీ మాట మార్చి మడం తిప్పి మూడు రాజధానులు అన్నాడు మళ్ళీ.
తెలిపాడు కదండి, మాట మార్చి కదా. ఈ Jaganmohan Reddy floor of the house లో అమరావతి సింగిల్ రాజధాని కింద ఒప్పుకుని పదేళ్ల క్రితం, బాబు నన్ను పిలవద్దు, శుభకార్యాలకు రావడానికి నువ్వు పనికిరావు, శుభకార్యాలకు పిలవకూడదు నేను అసలు. ఆంధ్రప్రదేశ్లో ఎవరన్నా రాజధాని నిర్మించుకుంటున్నారు రా అని చెప్పి ఆ సీఎం పిలుస్తుంటే అపోజిషన్ లీడర్ కింద వెళ్ళి చూసి ఓర్వలేని నువ్వు తర్వాత అమరావతిని డెవలప్ చేస్తాను నువ్వు చెప్తే నమ్మి ఓట్లేశారు చూడు, అదే ఆంధ్ర జనాలు చేసుకున్న పాపం. అది జనాల్ని దేవుడి పట్ల భక్తి పెంచింది ఈ రాజ్యంలో. ఎప్పుడన్నా కూడా ఒకవేళ డెవలప్మెంట్ హైగా ఉంటే ఖచ్చితంగా ఎక్కడో తేలుతూ హాయిగా ఉండేవాళ్ళు. కానీ నీ రాజ్యంలో ప్రతి ఒక్కడు నలిగిపోయాడు చూడు, అప్పుడు దైవ చింతన, ఆధ్యాత్మిక చింతన ప్రతి ఒక్కరికి పెరిగింది వల్ల. దీనికి క్రెడిట్ ఇవ్వాలండి ఈ క్యాండిడేట్కి. అండ్ ఇదంతా చూసుకుంటే కనుక మళ్ళీ ఐదేళ్ల తర్వాత jagan వచ్చేసి అమరావతి రాజధాని అని చెప్పి అసలు ఏం చేయాలో అతనికే తెలియదండి. First of all Norman Foster spelling రాదు, ఒప్పుకుందాం, చాలా టఫ్ సబ్జెక్టు. రాజధాని రాయమనండి, అదే బూతులు రాయమనండి, స్వచ్ఛంగా తెలుగులో అచ్చని తెలుగులో ఇంకు పెన్నులు పెట్టి దిద్ది దిద్ది రాస్తారు ఈ గవర్నమెంట్లో, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో. మనకి బూతులు తప్ప డెవలప్మెంట్లో ఓ నమహాలు తెలియదు వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో.
ప్రతి ఒక్కరిని ఆడుకోవడమే. ఏమండి, మనం ఒక రకంగా చూసుకుంటే
ఇప్పుడు ఈయన ఈయన ఆల్రెడీ వల్లభనేని వంశీ గురించి గతంలో మనం మాట్లాడుకుందాం, కానీ ఇవాళ బెయిల్కి కూడా అనర్హుడు అని చెప్తున్నటువంటి పరిస్థితి కోర్టులు.
ఆ బెయిల్ అనర్హుడు లేదండి, విచారిస్తాం దీన్ని, మళ్ళీ తర్వాత పక్కన పడేశారు. ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా వీళ్ళ ఎక్స్ అడ్వకేట్ జనరల్ చెప్పినట్టు గద్దలు వెయిట్ చేస్తుంటే ఈ గద్దను మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయినట్టు ఆల్రెడీ గన్నవరంలో కొత్త కేసు పెట్టారు, దానికి మళ్ళీ రిమైండ్లో వేసేయమని చెప్పేశారు. బయటకు రాడండి పెద్దగా. అండ్ నాకు తెలిసి వంశీ రాజమర్యాదలన్నీ బాగా జరుగుతున్నాయి జైల్లో, చూడడానికి బాగానే ఉన్నావు, నాకు ఎక్కడా కూడా ఒక ఖైదీలా కనిపించలే వంశీ.
కానీ గడ్డం పెరిగినట్టుంది కొంచెం.
గెడ్డం తీసుకోవడానికి ఓపిక లేదండి అంతే, దానికి పెద్ద విశేషం ఏముంది. ఆల్రెడీ ముసలోడు, ఆ ముసలోడు లోపలికి వెళ్ళిన తర్వాత మెరుపు గడ్డం బయటకు వచ్చింది, రంగు వేసే టైం లేదు, లోపలికి రంగులు పంపించలేదు, భోజనం పంపించినప్పుడు రంగులు ఎలా వెళ్తాయండి? అంతే. జైల్లో మర్యాదలు మాత్రం బాగా జరుగుతున్నాయి అతనికి. అండ్ ఇంటర్నెట్లో ఉన్న రూమర్ల ప్రకారం పోసాన్ని అయితే బాగా నలుగు పెట్టారని, అది నిజమో కాదో నాకు తెలియదు, మరి జస్ట్ ఇంటర్నెట్లో రూమర్ కిందే సైట్ చేస్తాను నేను, we never know. కానీ ఎంతమంది పరువులు పోయినాయి, వీళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పి వంశీ ఫోటో పక్కన పరిటాల రవి గారి ఫోటో పెట్టుకుని తిరిగినప్పుడు అమ్మో టైగర్ ఏమో అనుకున్నాం, చీ టైగర్కి వాల్యూ లేదు ఏమీ లేదు అని తెలిసిన తర్వాత చీ అనిపించింది తను చూసి. ఏమండి, మనం ఆలోచిస్తే కనుక మల్లవల్లిలో ఉన్న ల్యాండ్స్, గవర్నమెంట్ అసైన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా వాళ్ళ అనుచరుల నుంచి తీసుకుని ఇష్యూస్ పెట్టి తీసేసుకుందాం అనుకున్నాడు, ఆపారు అందరూ అప్పుడు. ఇదంతా కాకుండా బ్రహ్మానంద చెరువులు, పోలవరాలు, ఇళ్ల స్థలాలు పిచ్చిన రాజ్యం చేశాడు వంశీ ఆ గన్నవరంలో. ఈ వంశీ అనే అతన్ని కూర్చొని ఎవరైనా భయపడతారండి ఈరోజు? మళ్ళీ నువ్వు రావు అని అందరికీ తెలుసు. అండ్ వంశీ, నువ్వు ఫస్ట్ ఆపాల్సిన విషయం ఏంటంటే సీనియర్ ఎన్టీఆర్ గారి పేరు తీసుకోవడం నువ్వు ఆపాలి నీ నోట్లోంచి. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఆపట్లేదు? టీడీపీ ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు అభ్యంతరం వ్యక్తపరచాలి. సీనియర్ ఎన్టీఆర్ పేరు తీసుకునే రైట్ ఏముందండి? చెరువులు మన రాష్ట్రానికే కాదు పక్క రాష్ట్రానికి వెళ్ళాలి, అందరూ హ్యాపీగా ఉండాలి నినాదంతో ఉన్న మనిషి అయినా, చెరువులు తోడుకెళ్ళిపోయి నీలంటే వాళ్ళకి నినాదంగా స్ఫూర్తిదాయకుడు కాదైనా. టీడీపీ పార్టీ నుంచి వచ్చి ఇదా నువ్వు బేసిక్ విలువలు పాటించేది ఇదా? అండ్ ఇదంతా కాకుండా కాంట్రాస్ట్ గా యార్లగడ్డ వెంకట్రావు గారు ఎవరైతే గెలిచారో ఆయన పదిహేను వేల ఉద్యోగాలు ప్రామిస్ చేశారు. పదిహేను వేల ఉద్యోగాలు నేను ఇప్పుడు అవజేసేస్తాను ఈ టెన్యూర్లో, లేకపోతే ఓటు అడగను వచ్చి మళ్ళీ అని చెప్పారు. అశోక్ లేలాండ్ వాళ్ళని వెళ్ళిపోయిన వాళ్ళని బతిమాలు తీసుకొచ్చి they open there, దాంతో ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇదంతా కాకుండా హెచ్సిఎల్లో జాబ్ ఇంకా ప్లేస్మెంట్స్ దాన్ని విజయవాడలో పెట్టించాను నేను. I want more recruitment, I want more things to happen. And airport opposite పదిహేను ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఏదైతే ప్రైవేట్ దారులు కబ్జా చేద్దామంటే దాన్ని ఆపి ఎవరండి జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో మన యార్లగడ్డ వెంకట్రావు గారే ఆపాల్సి వచ్చింది. వాళ్ళు ఏం పట్టించుకోరు, వాళ్ళు దోచుకోవడం కావాలి కదా. యార్లగడ్డ వెంకట్రావు గారు ఆపి దాంట్లో కన్వెన్షన్ సెంటర్ నిర్మిస్తున్నారు. అండ్ మల్లవల్లిలో ఏదైతే మనకి అశోక్ లేలాండ్ స్టార్ట్ అయిందో, he has taken a bright future. Vamsi, నీ జీవితంలో నువ్వు ఎప్పుడన్నా ఉపాధి హామీ, యువత వీటి గురించి మాట్లాడావా? ఎంతసేపు గూండాల్ని ప్రేరేపించడం, వాళ్ళ వీధుల మీద వదలటం, ఎక్కడ పడితే అక్కడ దోచుకోవటం తప్ప ఉపాధి గురించి నీకేం తెలుసు?
ఈ రోజు నీ నీకు పట్టిన గతి ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం అవ్వాలి. ఏమండి, I'm telling you very honestly, Aarogyasri అనే ఒక స్కీమ్ చాలా లేని వాళ్ళకి, మూడు ఎకరాల కంటే బిలో సాగు భూమి ఉన్న వాళ్ళకి, ఐదు ఎకరాల కంటే బీడు భూమి తక్కువ ఉన్న వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. ఇదంతా కాకుండా అనర్హులకి ప్రతి ఒక్కళ్ళు బతికున్న మనుషులు నిజాయితీగా హాయిగానే బతుకుతారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకులు లాంటి వెధవలు చాలా మంది ఉంటారు కదా. వంశీ ఏం చెప్తాడు, నువ్వు నాకు కొంచెం డబ్బులు నేను మార్చేస్తాను, నీకు ఆరోగ్యశ్రీ ఇస్తాను, ముష్టి రెండు రెండున్నర లక్షలు నువ్వు ఇచ్చి ఇప్పుడు దాంట్లోంచి కూడా లంచాలు తీసుకుని నువ్వు ఒక మినిస్టర్వి ఎంకరేజ్ చేసిన వాళ్ళందరూ ఒక వెధవలు. ఇది జరిగింది మా ఫ్యామిలీస్లోనే. నేను అందుకనే చాలా క్లియర్గా I'm able to talk about this. ఐదు ఎకరాల కంటే బిలో ఉన్న వ్యక్తులు ఎవరు నాకు కనపడలేదు, కానీ ఆరోగ్యశ్రీకి మాత్రం ఎంటైటిల్డ్ అయ్యారు, తీసుకున్నారు, పేపర్లో ఫోటోలు వచ్చినాయి. ఇలాంటి వ్యవస్థ అన్నింటినీ యార్లగడ్డ వెంకట్రావు గారు ఏరేరి చితక్కొట్టాలి. ఇలాంటి వాళ్ళందరినీ ఆపి నార్మల్ పర్సన్కి ఆరోగ్యశ్రీ వెళ్ళాలి అండ్ దోచుకున్న వాళ్ళందరి దగ్గర నుంచి రిటర్న్ తీసుకోవాలండి. ఇప్పుడు తీసుకోకపోతే ఎలా?
రీపే చేయించాలి.
అండ్ వంశీ బాధితులు అవనండి, ఎవరన్నా అవనండి, why don't you go to S I T, why don't you apply, why don't you speak to Yarlagadda Venkatrao? ఇదంతా పక్కన పెడితే ఇంకా ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డి కనుక వచ్చాడే అనుకోండి, కొంచెమైనా సెన్స్ ప్రివైల్ ఉందని అనుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి రాలేదనుకోండి, ఆంధ్రులారా ఇంకా మర్చిపోండి అతన్ని, ఇంకా మర్చిపోండి. రాష్ట్రం శ్రేయస్సు కోరని వ్యక్తి, అలాంటి వ్యక్తి మనకున్నా ఒకటే లేకపోయినా ఒకటే పాలిటిక్స్లో. ఇలాంటి వాళ్ళని నమ్మి వచ్చాడు కదా మనసు మార్చుకోవడం అని చెప్పి జాలి చూపించకండి. ఈసారి జాలి చూపిస్తే మోసపోయేది మీరే. అండ్ ఇలాంటి వంశీ, నాని, పేర్ని నాని, ఆడుదాంరా రోజాని, విడదల రజనీని, సైబరాబాద్ మొక్కల్ని, ప్రతి ఒక్కరిని ఎండేస్తే తప్ప ప్రెసెంట్ పాలిటిక్స్లోకి ఎంటర్ అవుదాం అనుకున్న యువత, ఇలాంటి పార్టీలో జాయిన్ అవుదాం అనే యువత వాళ్ళ ఆలోచన డ్రాప్ చేసుకుంటారు. అండ్ ఇలాంటి నినాదం ఆపాలండి. And Andhra Pradesh is going to be a very happy state henceforth.
so మీరేమైనా రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటున్నారు?
No no no, నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదండి బాబు.
ఎందుకంటే యువతకి మీరు సందేశం ఇస్తున్నారు కదా రాజకీయాల్లోకి రావాలి.
ఏమండి, I'm talking as a common voter. నిన్న ఒక చిన్న I wanted to add a small line అండి. ఒక ఉమెన్ అనేవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవచ్చండి, there is nothing wrong in that. కూర్చొని ప్రతి ఒక్కళ్ళు నీ డ్రెస్ మార్చుకొని నేను ఏదో చూశాను ఇంకేదో చూశానని చెప్పి కమెంట్స్ పెట్టారు. ఇదా నీ సంస్కారం? ఒకవేళ మీ ఇంట్లో నీ కూతురు లేకపోతే నీ చెల్లో ఇలాంటి వీడియోస్లో పొరపాటున ఏమైనా డ్రెస్ వేసుకున్నప్పుడు ఏమన్నా చూస్తాయి నువ్వు నువ్వు ఇలాంటి కమెంట్స్ రాస్తావా? ఇదా నీ సంస్కారం? తన మన భేదాలు లేకుండా ఒకళ్ళకి మర్యాద ఇవ్వాలని తెలియ నువ్వు మీలాంటి కమెంట్స్ పెట్టే వాళ్ళని నాకేం చేయాలో అర్థం కాదు. I mean to say this is none of your business. Who the hell are you to tell what I should be wearing? అసభ్యకరంగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేయొచ్చు, అసభ్యకరంగా లేని దాన్ని ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? ఆ లెక్కన కొడాలి నాని పెట్టిన క్యాసినో డాన్సులు ఎందుకు ఆపలేదు మరి? చూడడానికి కనువిందుగా ఉందా? వెరీ స్టూప్ డౌన్ మెంటాలిటీస్ ఈ వైఎస్ఆర్సీపీ కమెంట్స్ రాసే వాళ్ళందరూ. I'm really, నాకు ఒక రకంగా అనిపిస్తుందండి, రాష్ట్రం గురించి తెలియదు, వాళ్ళలో ఉన్న అవినీతి గురించి తెలియదు, వాళ్ళ కీ పాయింట్స్ ఏంటో తెలియదు, ఓ నోర్లేసు పడ్డం తప్ప ఈ బ్యాచ్ దేనికి పనికిరాదని I have realise yesterday. వీళ్ళు బాగుపడరు, పార్టీ కూలిపోతే తప్ప వీళ్ళు బాగుపడరు. This is what A P has to do now.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.